ఏండి గతంలో చూశారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
పాలన గురించి చెప్పగా సార్, తిరిగి తిరిగి నా కాళ్ళు గుట్లు పడిపోయాయి. నా కాళ్ళు గుట్లు పడిపోయాయి. నేను త్రిపురాంతకం నుంచి వచ్చా, మార్కాపురం ఎర్రగొండపాలెం నీరు నుంచి
వినుకొండ పక్కన
వినుకొండ పక్కన త్రిపురాంతకం
ఎందుకు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు?
సార్. నేను హై స్కూల్లో కసు బార కొడతా, ఆయాగా చేస్తా. 7 నెలల నుంచి మాకు జీతాలు పడలా. పైపెచ్చు 6,000 చాకరీ అయితే ఎక్కువ, మేము నలుగురం చేస్తాం.
అదేంటి జగన్ ప్రభుత్వంలో అందరికీ జీతాలు పడతాయి మంచిగా అన్నారు.
ఎక్కడ సార్ పడలేదు సార్ అసలు. అయ్యా 6,000 2 నెలలకు 3 నెలలకు అట్లా వేస్తున్నాడు అసలు. అవి కూడా ఇప్పుడు 7 నెలలు పూర్తిగా రేపు ఫస్ట్కు 7 నెలలు పూర్తి నిండిపోయింది. ఇంకేయలే మాకు జీతాలు వేయలేదైనా కానీ.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చారు, ఇక్కడ ఆర్జీలు ఇస్తున్నారు, మంచి చేస్తారు నమ్మకం ఉందా మీకు?
మంచి మా పార్టీ అదే కదా సార్నే కదా ఎప్పుడు నమ్ముకొని బతుకుతుంది మేము.
ఎలా నమ్ముతావు చంద్రబాబు నాయుడు? దేని వల్ల నమ్ముతావు నువ్వు?
ఎంత ఫస్ట్ నుంచి మాకు చంద్రబాబు నాయుడు అంటే అదొక అభిమానం. అప్పటి నుంచి మా ఆయన వాళ్ళు, మా నాన్నలు, మాకందరికీ ఇంకా అదే పిచ్చి వాళ్ళకందరికీ.
మరి జగన్ ఏమో నమ్మట్లేదు కదా, రౌడీ పాలన అంటున్నాడు కదా ఈ ప్రభుత్వాన్ని.
ఇంకా అవన్నీ మనకు తెలియవు, నాకైతే అవన్నీ తెలియవు. మేమందరం ఎప్పుడు ఫస్ట్ నుంచి ఇంకా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు, ఇంకా మా ఆయన, మా ముసలాయన, మా నాన్నోళ్ళు, ఇంక అందరూ ఇంకా అదే పార్టీ మాకు అదే పార్టీ అయినా
ఈ ఆర్జీలు ఇస్తే ఇక్కడ మంచి చేస్తారు నమ్మకం ఉందా? ఈ ఆర్జీ
ఖచ్చితంగా చేస్తాడని పోయినసారి వచ్చినప్పుడు ఉండవల్లికి వెళ్ళి సార్కి ఇచ్చొచ్చా, లోకేష్ సార్కి ఇచ్చా కాగితాలు. కానీ సారు మళ్ళీ చూశారో లేదో తెలియదు, సార్ అయితే తీసుకొని పక్కన వాళ్ళకి ఇచ్చారు. నేను ఇచ్చి కూడా నెల వెళ్ళిపోయింది. ఇంకా సారు మళ్ళీ నాకు ఏం రిప్లై రాలేదు. పైపెచ్చి నాది బ్యాంకులో లోన్ ఉంది, అది నేను కట్టలేకపోతున్నా. ఇప్పుడు
దీనివల్ల మాట్లాడదామని వచ్చావు.
మాట్లాడదాము, నా జీతం కూడా పడలేదు. పైపెచ్చి నాకు కొంచెం రెగ్యులేట్ చేయండి సార్, నేనేం పని చేసుకోలేకపోతున్నా. చేను చెట్టు ఇల్లు వాకిలి అటువంటిది ఏం లేదు.